Hello అందరికీ పిఆర్ లైఫ్ స్టైల్కు స్వాగతం. ఎలా ఉన్నారు? ఏంటబ్బా వీడియోస్ మునగాకు పప్పు, మునగాకు పెసరపప్పు మునగాకు ఫ్రై, మునగాకు కందిపప్పు ఫ్రై, ఏంటబ్బా వీడియోస్ అని చిరాకు పడుతున్నారా? అలా చిరాకు పడేటట్టయితే ఈ వీడియోస్ మీరు చూడనక్కర్లేదు. చిరాకు పడకుండా వీడియోస్ చూడండి, అప్పుడే మీకు ఈ మునగాకులో ఉన్న ఔషధ గుణాలు మీకు తెలుస్తాయి. ఇంత చిన్న ఆకులో అన్ని ఔషధ గుణాలు ఉంటాయి, గుణాలున్నాయని మీరు షాక్ అవుతారు ఈ విషయాలు తెలిస్తే. అందుకనేసి ఈ వీడియోలో అయితే నేను మరికొన్ని మునగాకు విషయాల గురించి చెప్తామనేసి ఈ వీడియో అయితే తీశాను, మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చిన్న వీడియోని, లెంత్ ఏమీ లేదు, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ మునగాకులో ఉన్న ఔషధ గుణాలు తెలిస్తే మీరు షాక్ అవుతారండి అస్సలు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మునగాకు మనకు చెట్ల మీద ఎక్కడ చూసినా ఉంటుంది, బాగా ఉచితంగా దొరుకుతుందనేసి మనము మునగాకు గురించి కొంచెము పట్టించుకోము, ఎక్కువగా తీసేస్తాం. మునగాకు ఏంటి ఉచితంగా దొరుకుతుందనేసి తక్కువగా చూస్తారు కొంతమంది. అలా చేయకండి. దీంట్లో ఉన్న ఔషధ గుణాలు తెలిస్తే మీరు అస్సలు మునగాకును వదలరు. ఈ పాటికి కొంతమందికి, చాలామంది, కొంతమంది అంటున్నా, చాలామందికి మునగాకు గురించి తెలుసు. ఇక్కడ వచ్చేసి నేను కందిపప్పు మునగాకు ఫ్రై చేస్తున్నాను. కందిపప్పు ఫస్ట్ ఉడికించేసి పెట్టేసుకున్నానండి. కందిపప్పు ఉడికించేసి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసాను, కొంచెము ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఎండుమిర్చి వేసాను. తర్వాత చూడండి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, కరివేపాకు వేసాను. తర్వాత వచ్చేసి మునగాకు అంతా వేసేసుకున్నాను. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కందిపప్పు వేస్తున్నానండి. కందిపప్పు ఉడకబెట్టేసుకున్నా ఆల్రెడీ. మనము పప్పు చేస్తాం కదండి, టమోటా పప్పు ఏదైనా పప్పు చేస్తుంటాం కదా, అప్పుడు కొంచెం కొంచెం పప్పు ఎక్కువ వేసి ఉడకబెట్టేసుకోండి. పప్పు వెనిపేటప్పుడు అది మెత్తగా మెదిపేటప్పుడు మనం పక్కకు కొన్ని పప్పు తీసి పెట్టేసుకున్నట్టయితే ఈ రకంగా అయితే చేసుకోవడానికి బాగుంటుంది. మనం దేనికైనా పప్పు యూజ్ చేసుకోవచ్చు మనము. అందుకనేసి అయితే నేను అలా చేశాను. అదే సపరేట్గా కొన్ని ఉడకబెట్టాలంటే పని కదా, అందుకనేసి మీకు ఇలా చెప్తున్నాను. ఇది యూజ్ అయినట్టయితే మీకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాగా మగ్గిపోయింది, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది. అసలు ఎంత చాలా టేస్టీగా ఉంటుందో ఇది. చపాతీ రోటీ లేకి చాలా బాగుంటుంది. అలాగే కూడా తినేలాగా ఉంది, చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీరేం విసుక్కోకండి. మునగాకు ఫ్రై ఏంటబ్బా అదే అదే అనేసి. Okay, bye. Thanks for watching. Thank you for watching అండి. Okay, bye. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye.